पूजा करने के लिए, अपने परिवार के साथ पूजा करने के लिए, ठीक है। लेकिन आप अगल बगल अड़ोसी पड़ोसी को बुला के, चार और लोगों को बुला के आप उसको प्रार्थना करने के लिए जिस बात पे आपत्ति है,
सर, हमको हम उनको नहीं बुला रहे हैं, वो अपने से होकर आ रहे हैं।
देखो यार
Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలును బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. మీరందరూ బాగున్నారని నేను కోరుతున్నాను. ఫ్రెండ్స్, రీసెంట్గా ఒక వీడియో అనేది బాగా వైరల్ అవుతుంది మన క్రిస్టియన్ హిందీ ఛానల్స్లో లేదా క్రిస్టియన్ హిందీ వాట్సాప్స్ ఏదైతే ఉన్నాయో దాంట్లో ఇది ఫుల్ వైరల్ అవుతుంది. వైరల్ ఏంటిదంటే, ఇక్కడ ఒక పోలీస్ ఆయన ఒక ఇంట్లో ప్రార్థనా సభ జరుగుతున్నప్పుడు ఎవరు డిఫెండ్ చేస్తలేరు. పోలీస్ ఆయననే వచ్చి ఆ ఇంట్లో ఉన్న పాస్టర్ని వాళ్ళందరినీ ఎందుకు ప్రార్థన చేస్తున్నారు అని వాళ్ళను క్వశ్చన్స్ అడగడం జరిగింది. జస్ట్ ఒకసారి మీరు చూడండి.
मेरे को एक बात बता, ये जो बात बोल रहे हो ना कि लोग अपने से आ रहे हैं करके,
सर, आज मैं मैं आपसे साधारण सी सवाल करता हूँ। मैं यदि जाना चाहूँ मैं यदि जाना चाहूँ चर्च जाना चाहूँ, गुरुद्वारा जाना चाहूँ, कहीं भी ना चाहूँ, तो जो आने वाले हैं वो आ रहे हैं।
भाई वही चीजों का तो है, वही चीजों का तो तो आप चल दीजिए बोल रहे हैं ना, आपको चल दीजिए बोल रहे हैं। मैं क्या बोल रहा हूँ, मैं आपको मैं मैं जो बोल रहा हूँ, देखो मैं वो बात नहीं, मैं एकदम सीधा सा बात बोल रहा हूँ, ठीक है।
आप जो बात बोल रहे हैं,
मैं उन सब चीजों में नहीं जा रहा हूँ, मैं सिर्फ आप बोलोगे मेरे को कि मैं लकीर का फकीर बोल रहा हूँ करके, तो मैं हाँ वही बोल रहा हूँ। मैं आपको सिर्फ इतना कह रहा हूँ, पहले मैं
मैं आपके बात का ही जवाब दे रहा हूँ सर, आप
एक
मैं क्या बोल रहा हूँ,
सुनिए।
एक एक मिनट सर, आप बोले कि अपने परिवार के साथ अपन आराधना कर सकते हैं, लिस्ट करें, तो अपने ही घर में हम अपने परिवार के साथ बिना किसी को बताए अपन आराधना नहीं कर सकते। हम पांच, तो फिर उसमें लिस्ट क्यों कराना है?
करो ना भाई, किसको लिस्ट कराना,
आप तो बोले लिस्ट करा दो, आपने कहा ना लिस्ट लिस्ट।
लिस्ट करा दो वाला बात नहीं, यहाँ प्रार्थना हो रहा है और आपको मैं बता रहा हूँ कि यहाँ पे पंद्रह से बीस लोग आके प्रार्थना कर रहे हैं, ठीक है ना।
हाँ,
तो मैं तो उसको बोलूंगा ना भाई कि उसको आप करो करके नहीं है।
और आपके पास अभी तक लिस्टेड नहीं है, वो मैं समझ रहा हूँ, ठीक है, वो हमारी गलती हो गई।
हाँ हाँ
लेकिन आपने कहा आप कुछ लोग अपने परिवार के साथ बैठ के आराधना करो, बाहर से नहीं आएंगे,
भाई, घर के अंदर मेरे को एक बात बताइए, आप घर के अंदर पूजा कर रहे हो नहीं कर रहे हो, क्या कर रहे हो, उससे कौन कौन आपके घर के अंदर झांकने जा रहा है?
मेरा सर, हमारा।
मेरे को एक बात बताइए, आप मेरे को लिस्ट से क्या मतलब है?
तो लिस्ट से फिर क्या फायदा है?
लिस्ट
आप लिस्ट से फायदा क्या है?
लिस्ट में बात तब आई है जब बाहर के लोग आपके घर में आ रहे हैं।
చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఎవరు డిఫెండ్ అవుతున్నారు? ఏ రక్షక భటులైతే ఎవరైతే ఒక లా అండ్ ఆర్డర్ని కాపాడాలనో, అందరు రిలీజియస్ సమానం అని చెప్పాలనో, అలాంటి వాళ్ళే చర్చిలలో వచ్చి ఏమంటున్నారు అని అంటే ఇక్కడ పది మంది కన్నా ఎక్కువ గ్యాదర్ అవుతున్నారు అని అంటారు. అది చర్చ్ కూడా కాదు, మళ్ళీ అది ఇంట్లో ప్రార్థన. ఇంట్లో ప్రార్థన జరుగుతున్న సమయంలో వాళ్ళు చెప్తా వాళ్ళు చెప్తున్నారు ఇంట్లో పది మంది కన్నా ఎక్కువ ప్రార్థన చెయ్యొద్దని అక్కడ పోలీసు ఆయన మాట్లాడుతున్నాడు. ఇక్కడ పాస్టర్ గారు ఏమంటున్నారంటే, ఇది ఇల్లు, ఇంట్లో ఎవరైనా ప్రార్థన చేసుకోవచ్చు, మా ఇంట్లో మేము ఏమైనా చేసుకోవచ్చు, దీనికి ఎవరు అది చెప్పే అధికారం లేదు అని ఇక్కడ గట్టిగా వాదిస్తున్నాడు పాస్టర్ గారు. అయినా కూడా ఆ చర్చిలో ఎంతమంది వస్తారని లిస్ట్ పంపించాలనంట. ఎవరికి? పోలీస్ వాళ్ళకు. ఇది ఎందుకు లిస్ట్ పంపించాలి అంటే తెలుసా మీకు? మీరు ఆలోచించండి, ఈ మధ్యలో క్రిస్టియన్స్ ఎన్ని సంఘాలు ఉన్నాయి, ఎన్ని చర్చెస్ ఉన్నాయి, ఎన్ని ఎంతమంది ఇంట్లో ప్రార్థన చేస్తున్నారు, ఎంతమందికి చర్చెస్ రిజిస్టర్డ్ అయింది, ఎంతమందికి రిజిస్టర్ కాలేదో, ఇదంతా లిస్ట్ అనేది ఒకటి జారీ చేస్తున్నారు. సో దీన్ని బట్టి వాళ్ళు ఎన్నో యాక్షన్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది, లేదా క్రిస్టియన్స్కి అగేన్స్ట్ గానే ఉంటారు. సో ఇదంతా పక్కన పెడతాం కాసేపు.
ఇప్పుడు ఇతను చెప్తున్న మాట ఏంటిదంటే, సార్ ఇంట్లో ప్రార్థన చేయాలన్నా కూడా ఒకరి పర్మిషన్ అవసరం ఏంటిది అని అడిగితే అక్కడ పోలీస్ అయిన అతనితో వాదిస్తున్నాడు.
सर हमारा
कर रहे हो नहीं कर रहे हो, क्या कर रहे हो, उससे कौन कौन आपके घर के अंदर झांकने जा रहा है? मेरे को एक बात बताओ।
तो लिस्ट से फिर क्या फायदा है?
आप मेरे को लिस्ट से क्या मतलब है? लिस्ट
आप लिस्ट से फायदा क्या है?
लिस्ट में बात तब आई है जब बाहर के लोग आपके घर में आ रहे हैं, जब बाहर के लोग आपके घर आ रहे हैं उसी बात पे हो।
सर मैं क्या बोल रहा हूँ आप समझ
क्यों, मैं हमारा वही कहना सर, क्यों नहीं आएंगे? कि मैं अपने घर में बैठकर प्रार्थना नहीं कर सकता? क्या आप कथा नहीं कर? हिंदू धर्म में जो होता है, जो भी होता है वो नहीं होता है क्या?
देखिए, मैं उन सब चीजों में मैं उन सब चीजों में देखिए, मैं आपको एक चीज
आप आप समझिए सर, हमको उलझाइए मत,
दोनों एक ही
बता रहा हूँ, देखिए मैं।
सुनिए, हम हम इतना हम हम कुछ नहीं जानते, it's our fundamental rights.
बात है।
हम इतना जानते हैं कि संविधान में हमको आर्टिकल ये देता है कि हम धार्मिक मामलों में अपने अपने हितों का रक्षा करने और अपने धार्मिक परंपराओं को करने के लिए हम स्वतंत्र हैं।
మొత్తానికైతే అక్కడ పాస్టర్ గారు చాలా గట్టిగా మాట్లాడడం అనేది మనం చూస్తున్నాం. ఇప్పుడు మీరే ఆలోచించండి ఫ్రెండ్స్, ఎక్కడో ఏదో జరుగుతుంది, మనకెందుకులే, మన దగ్గర ఏం జరుగుతలేదు, ఇక్కడ క్రైస్తవులు స్ట్రాంగ్ అని అనుకుంటున్నారా? <laughs> కాదు, పెద్ద పొరపాట్లు ఉన్నారు మీరందరూ. క్రైస్తవులు ఎక్కడ స్ట్రాంగ్ లేరండి. ఆర్థికంగా లేరు, రాజకీయంగా లేరు, దేంట్లో లేరు. ఇంకొక విధంగా చెప్పాలన్నా సంఘంలో ఉన్న సేవకులు కూడా గట్టిగా లేరు. జరిగేది జరుగుతుందిలే అండి, అయ్యేది అవుతుందిలే అండి అనుకుంటూనే బ్రతుకుతున్నారు. మనకెందుకులే అండి, ఎక్కడో జరిగింది, మీరు ఎందుకు చూపెడుతున్నారు? కొంతమంది అయితే ఏమంటారు, బ్రదర్ ఇలాంటి వీడియోస్ చూపెట్టి మాకు భయపెట్టియకండి అని అంటారు. చాలామంది ఇలాంటి విషయాలు ఎందుకు అవాయిడ్ చేస్తున్నారు తెలుసా? వచ్చినప్పుడు చూసుకుందాంలే అని అనుకుంటారు. కానీ రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో ఎవరికీ తెలీదు. ఆల్రెడీ క్రిస్టియన్స్ ల్యాండ్ల మీద చర్యలు అనేది స్టార్ట్ అయినాయి. ఇప్పటికే క్రిస్టియన్స్కు ఉన్న ల్యాండ్స్ ఏదైతే ఉన్నాయో, చర్చెస్కు ఉన్న ల్యాండ్స్ ఏదైతే ఉన్నాయో, మిషన్ కంపౌండ్స్ ఏదైతే ఉన్నాయో, దీనన్నిటిపైన ఒక నిఘా అనేది పెట్టడం జరిగింది. వక్ఫ్ బోర్డు విషయంలో ముస్లిమ్స్ వాళ్ళు ఏ విధంగా ఏకమయ్యారో, ఇస్లాం సహోదరులు అందరూ ఏకమై పోరాడుతున్నారో, ఈరోజు క్రిస్టియానిటీలో ఎవరైనా ఏకం అవుతున్నారా? ఒకరు అవుతున్నారా? లేదా మాది మా సంఘము, మేమే మేమే ఆధిపత్యం చేయాలి, మా వాళ్ళు మా దగ్గరికే రావాలి అనే ఆలోచనలతో ఇంకా ఉన్నారా? మీరే ఆలోచించండి ఫ్రెండ్స్. ఇంటికి వచ్చి ప్రార్థన ఎందుకు చేస్తున్నారని అడుగుతున్నారు. రాబోయే రోజుల్లో దేశమంతా ఒకటే పోలీస్ సిస్టమ్ చెయ్యాలనే ఆలోచనలతో ఉన్నారు.
तरीका क्या है? One nation one penal code. जैसे ये अपना फेडरल पिनल कोड है ना, इसी में सारे अपराध, हर अपराध के लिए एक चैप्टर। तो one nation one penal code बनाने के लिए भी संविधान में संशोधन करना पड़ेगा। आर्टिकल चौदह में जहां लिखा है ना state shall not deny equality before law और इक्वल प्रोटेक्शन ऑफ लॉ, उसको बदलना पड़ेगा। And state shall secure equal protection of law. जैसे ही इतना आर्टिकल चौदह में बदल देंगे, and shall secure equal protection of law, one nation one penal code का रास्ता खुल जाएगा, one nation one police code का भी रास्ता खुल जाएगा।
ఇది ఆల్రెడీ సుప్రీంకోర్టుకు సంబంధించిన అశ్విన్ ఉపాధ్యాయ్ అడ్వకేట్, అదేవిధంగా ఒక మెజారిటీకి సంబంధించిన పార్టీకి ఎంపీగా ఉన్న ఈ వ్యక్తి ఆల్రెడీ పిఐఎల్ పెడుతున్నాడు. దీనికన్నా పెద్ద నేను ఇంకేం చెప్పను, దీనికన్నా ఎక్కువగా మీకు ఏం చెప్పను. ఏ రోజులో ఏం జరగబోతుందో, ఏ విధంగా మార్పులు రాబోతుందో మీరు ఆలోచిస్తూనే ఉంటారు. మార్పులు జరిగిపోతూ ఉంటాయి. మీ ఇంటిపైన ఎప్పుడైనా ఏదైనా జరిగితే అప్పుడు అరుస్తారు మీరు. అంతవరకు రానియకుండా మనమందరం కలిసి ఉందాం, యూనిటీగా ఉందాం. దేవుని కొరకు మనం అందరం పని చేస్తున్నాం కాబట్టి దేవుని కొరకే మనం అందరం బ్రతుకుతాం. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.